పలకని స్వామిని చూసి పద్మావతి ముందుకు వచ్చి చిన్న తోలిన పతినిగాంచి చిరుకు పసుతోలా పలికేమిటి అత్కా ఇటువచ్చి తివి మతి చిటి దీవే పలుకు చూసి

ఓ కయ్యము పామే మదిలోనివే ఉంటే మరియొక్క దానితో పనిలేనా స్వామి ప్రేమతో నన్నే వలచెను మాటలు నీదకు నెలటాన చెరమన్నదిన కులేనే లేదు ఇల్లు ఇల్లు దెరిగే నీకు ఇల్లు

ఆ రోజునేమో అదికి వెళ్ళిపోయింది ఇప్పుడు వచ్చి స్వామి నాకే కావాలంటే నాకే కావాలి అంటూ అమ్మలిద్దరు కూడా దెబ్బలాడుకుంటుంటే స్వామి ఒక చిద్విలాసం చేశాడండి ఏడడుగులు వెనక వేస్తూ శిలారూపాన్ని దాల్చాడు కలియుగంలో ఒక చాలరా నాయన ఇద్దరిని గనక కట్టుకుంటే మీరు కూడా శిలైపోతారని చెప్తున్నాడు స్వామి అటువంటి ఏడడుగులు వెనక్కి వేసినప్పుడు ఒక్కొక్క పర్వతం ఒక్కొక్క కొండ ఎలా పొలగించిపోయాయో చూద్దాం